హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు సినీ ఇండస్ట్రీలోనే టాప్ హీరోయిన్ అయిన రష్మిక మందన్న గురించి కొన్ని ఆసక్తికర విషయాలను తెలుసుకుందాం.
నా ప్రయాణంలో కఠినమైన పాఠాలుండవు, అన్నీ విలువైనవే ఉంటాయంటుంది మన అందాల తార రష్మిక. పుష్ప చిత్రంతో శ్రీవల్లిగా అంతర్జాతీయ స్థాయిలో ప్రశంసలు అందుకుంది రష్మిక. ప్రస్తుతం ఈమెకు అవకాశాలు వరుస క్యూ కట్టి వస్తున్నాయి. ఇటీవలే సల్మాన్ ఖాన్తో కలిసి సికిందర్ చిత్రంతో ప్రేక్షకులని పలకరించింది ఈమె. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోయింది. అయినా ఇప్పటికీ ఈ విషయంపై స్పందిస్తూ జీవితంలోని ఏదీ శాశ్వతం కాదని అర్థం చేసుకుంటే ఒత్తిడి ఉండదని చెప్తుంది ఈ భామ. అయితే తాజాగా ఇంటర్వ్యూలో పాల్గొన్న రష్మిక తన సినీ ప్రయాణంలోని విమర్శలు, ఒత్తిళ్ల గురించి కొన్ని ఆసక్తికర విషయాల్ని చెప్పుకొచ్చింది. నిజం చెప్పాలంటే నా చిన్నప్పటి నుంచి ఈ రంగంలోకి అడుగు పెడతానని నేను ఎప్పుడూ అనుకోలేదు. అసలు నటన అనేది నా జీవితంలో ఉంటుందని ఎప్పుడూ ఊహించలేదు. కానీ ఈ వృత్తి నా జీవితాన్నే పూర్తిగా మార్చేసింది. ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే నేను ఆ రోజు ధైర్యంతో ఒక్క అడుగు ముందుకు వేసినందుకు ఈ రోజు నా జీవితం ఇంత సంతోషంగా ఉంది. నా కెరియర్ని అర్థవంతమైన మార్గంలో తీసుకెళ్తున్న ఇలాంటి రంగంలోని నేను భాగమైనందుకు ఎంత అదృష్టవంతురాలినో నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఇన్నాళ్ళు నా సినీ ప్రయాణంలోని విజయాలు, విమర్శలు, ఒత్తిళ్లు చాలానే ఉన్నాయి. కానీ జీవితంలో ఏదీ శాశ్వతం కాదని నాకు ముందే తెలుసు. చిన్నతనం నుంచి అన్నిట్లోనూ భయపడుతూ, సిగ్గుపడుతూ ఉండే ప్రతి ఒక్కరికి నేను చెప్పే ముఖ్యమైన విషయం, ముందుగా మీరు ఇంట్లో నుంచి బయటకు ధైర్యంగా అడుగుపెట్టండి. మీకోసం ఎదురు చూస్తున్న వాటిని సొంతం చేసుకోండి. కుర్గా లాంటి చిన్న పట్టణంలోని పుట్టిన నేను నేడు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం నేను ఇంటి నుంచి బయటకు రావటమే. వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగడమే జీవితం అంటే. ఈ విషయం గురించి నేను ఇంతకు ముందు కూడా మాట్లాడాను. ఒక రోజు మనం అనుకున్నట్లుగా ఉండకపోవచ్చు, కానీ మరుసటి రోజు మాత్రం అంతా మారిపోతుంది. జీవితంలో ఏం జరిగినా ఈ రోజు గడిచిపోతుందనే నమ్మకంతో అందరూ ఉండాలి. దీంతో పాటు నిన్ను నమ్మే వ్యక్తులు నీ వెంటే ఉండాలి. ఈ విషయంలోని నేను చాలా అదృష్టవంతురాలిని. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నా కుటుంబం, నా స్నేహితుల నుంచి ఖచ్చితంగా నాకు మద్దతు అయితే ఉంటుంది. ఒడిదుడుకులను ఎదుర్కోవడంలో ఎప్పుడూ అండగా ఉంటారు వాళ్ళందరూ. అందుకే విమర్శలైనా విజయమైనా ప్రతి క్షణాన్ని ఆస్వాదించడానికే ప్రయత్నిస్తూ ఉంటాను నేను. నా కెరియర్కు అవసరమైన విలువైన అభ్యాసాలు మాత్రమే నా జీవితంలో ఉంటాయి. ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక పనిని ఎంచుకుంటే అందులో 100% the best ఇవ్వడానికే ప్రయత్నించాలి. కానీ అందరినీ సంతోషపెట్టాలనే భారాన్ని మాత్రం మోయకండి. జీవితంలో మీ ఆనందమే మీకు ముఖ్యం. దానిపైనే దృష్టి పెట్టండి. మీరు నిజంగా కోరుకునే దానికోసం ముందుకు వెళ్ళండి. మిమ్మల్ని మీరు నమ్ముకోవడమే ముఖ్యం.
ప్రస్తుతం నేను భాషతో సంబంధం లేకుండా బహుళ ప్రాజెక్టుల్లో పనిచేస్తున్నా. ప్రేక్షకులకు అన్ని చిత్రాల్ని చూపించడానికి ఉత్సాహంగా ఎదురుచూస్తున్నా. ఇప్పుడు రాబోయే సినిమాలు నా కెరీర్లో మరో మైలురాయిగా నిలిచిపోతాయనే నమ్మకం నాకుంది. ఎంచుకున్న పాత్ర, సినిమా ఒకదానికొకటి ఎంత విభిన్నమైనవో అంత ప్రత్యేకమైనవి కూడా.
నేను నా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు దాటిన తర్వాతే నేను ఈ స్థాయిలో ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.